IDTV మన ఉనికి మన వాణి.
Tollywood హీరో Nagarjuna విషాదంలో మునిగిపోయాడు. తమ కుటుంబం ఓ మూల స్తంభాన్ని పోగొట్టుకుందని ఆవేదన చెందాడు. ఆ విషయాన్ని తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేశాడు. తన తండ్రి Akkineni Nageswara Rao కు వీర అభిమాని అయిన Ayyappa Reddy తుది శ్వాస విడవడం ఎంతో బాధగా ఉందని చెప్పాడు. ఇది తెలిసి అక్కినేని కుటుంబం అభిమానులంతా ఆవేదన చెందుతున్నారు. ఏఎన్ఆర్ వీర అభిమానికి ఘన నివాళులర్పిస్తున్నారు. Tollywood King Nagarjuna తీవ్ర విషాదంలో మునిగిపోయారు. తన తండ్రికి వీరాభిమాని, తన కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, అంతకు మించి తనకు వ్యక్తిగతంగా ఆప్తుడు అయిన Ayyappa Reddy మరణంపై నాగ్ ఆవేదన చెందుతున్నారు. తమ కుటుంబానికి ఎంతో ముఖ్యమైన వ్యక్తి ఎద్దుల Ayyappa Reddy అని, ఆయన మరణం తనను కలిచివేసిందని చెప్పాడు నాగ్. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశాడు. Ayyappa Reddy మా నాన్నగారికి వీరాభిమాని, నాన్న నుంచే మాకు చాలా దగ్గరయ్యారు. అక్కినేని కుటుంబానికి ఇన్నాళ్లు మూల స్తంభంగా నిలబడ్డారు. మా కుటుంబం మీద ఆయన చూపించిన ప్రేమ, అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఈ కష్ట సమయం నుంచి వారు త్వరగా కోలుకునే శక్తి దేవుడు అందించాలి అంటూ భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లుగా సోషల్ మీడియాలో సందేశాన్ని షేర్ చేశాడు నాగ్. ఇప్పుడే కాదు, చాలా కాలం నుంచి అక్కినేని అభిమానులు ఆ కుటుంబం వెంటే నడుస్తూ వచ్చారు. నాగేశ్వరరావు నట వారసత్వంగా వచ్చిన నాగార్జున, సుమంత్, సుశాంత్, నాగ చైతన్య, అఖిల్ ఇలా చాలా మందికి అండగా నిలిచారు. నాగ చైతన్య, సమంత విడాకుల సందర్భంలోనూ అక్కినేని కుటుంబానికి అండగా నిలిచారు. ఆ తర్వాత జరిగిన చేయి సో వివాహం సందర్భంగా వేడుక చేసుకున్నారు. ఇలా సందర్భం ఏదైనా సరే అభిమానులు అక్కినేని కుటుంబాన్ని మాత్రం విడవలేదు. అందుకే నాగార్జున కూడా వారితో అంతగా కనెక్ట్ అయిపోతుంటారు. Ayyappa Reddy విషయంలో కూడా నాగ్ అలాగే స్పందిస్తూ తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఇది చూస్తున్న ఫ్యాన్స్ తమ మీద నాగ్ చూపిస్తున్న ప్రేమపై ఆనందిస్తూనే Ayyappa Reddy మరణంపై ఆవేదన చెందుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.